పాలంచలు ఎక్కడ నేను అది
ఏది ఈయన అక్కడ పాలంచ కాదు, మధిర నుండి వస్తాడు.
ఊరిని అమ్మ
ఇది పాలంచాడ ఇది.
పాలంచలో దిగి సొలుగుతా ఉన్నా అన్న, రాజీవ్ నగర్ అన్నాడు.
ఇగో
అడుక్కుంటూ అడుక్కుంటే వచ్చింది నేను.
అది
ఇరవై రూపాయలు ఇస్తాను చూడన్నా.
ఇరవై రూపాయల ఈడికాడికి. నువ్వు ఏడ బడికి వచ్చేది ఎప్పుడు? పన్నెండు ఒంటి గంటకా?
తాగి రావటం
ఏ అదే
చాలా.
వాడితను కొన్నాడు రూపుని.
ఫుల్గా అన్న ఎక్కిచ్చేసేయండి, లేకపోతే పాలంచలో లేకపోతే ఎక్కడైనా సెంటర్లో దింపుతా.
ఏ ఏం మూసుకో, చేసేది తప్పు. తాగి ఎందుకు రావాలి బడికి? పిల్లలకి ఏం చెప్తావు నువ్వు? తొక్కుతా ఆడబెట్టి. ఈ ఏంటే మూసుకొని ఉండాలా? ఏం బడికి తాగి రావటమా? నీలాంటి వల్ల మాలాంటి వాళ్ళు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? నువ్వు పెద్ద పొడ్డింగాని నీకు ఇచ్చారు, ఏడుతూ పెద్ద. ఎందు ఎందుకు జీతం ఎంత నీకు చెప్పు? జీతం ఎంత ఇస్తారు నీకు చెప్పు? లక్ష లక్ష యాభై వేలా? ఏంటి ఏంటి చెప్పు మరి. ఎందుకు మరి ఎందుకు రావటం మరి బడికి తాగి? మరి ఎవరైనా పెట్టుకోవచ్చుగా. మరి తాగి రాకపోతే ఎట్లొచ్చినావు నువ్వు? తాగి రాకపోతే ఎట్లొచ్చినావు చెప్పు? తాగి రాలేదా చెప్పు?
ఆటో ఎక్కన్నా నాకు కిరా డబ్బులు మరి పోతా.
కిరాయి డబ్బుల నువ్వు తాగి వచ్చి పిల్లలకి ఏం చెప్తావయ్యా నువ్వు? ఆ ఫోన్ ఎవరికి చేస్తాడు? ఎవరికి చెయ్యడు.
ఆడెవరు చేయాలి అంత
బా మళ్ళీ ఫోన్ కూడా మామూలు ఫోన్ లేదు రే.
ఇలాంటి ఫోన్లు ఉంటే ఆయన పని చేస్తాయా?
వీడికి ఎవరు ఇచ్చాడు జాబ్?
జాబ్ ఎవడిచ్చాడు ఏంటో?
ఎవరైనా
ఆడగొట్టిస్తా ఆడగొట్టిస్తా అనుకుంటా తీసుకొని వచ్చిందన్న డీజిల్. గింతున్నది డీజిల్, నేను పాలంచ పోవాలా వద్దా?
ఇవ్వు డబ్బులు ఎందుకు?
పాలాన్సనా మీది?
ఎవరికి ఫోన్ చేస్తాడు చెయ్యి.
ఏ మనం ఎట్లా ముట్టుకుంటారా ఆయన జేబు? ఏ అమ్మ మళ్ళీ చికాకు అవుతుంది.
ఇప్పుడు పిల్లలకి ఏం చెప్పడు, ఏం చేసేది లేదు. తీసా నిబ్బు కూడా.
లేకపోతే ఎక్కడైనా పండ పెట్టండి అన్న చెట్టు కింద.
ఏ ఆడ చెట్టు కింద కాదు, నీ ఎండలోనే ఉండాలా, ఎండలోనే ఉండాల. చెట్టు కింద ఉంటే మళ్ళీ ఎక్కుద్ది, ఎండలో ఉంటేనే దిగుద్ది. ఆ బట్టలు మొత్తం ఈపి ఆ ఉసుకలో పడుకోబెడితే అప్పుడు దిగుద్ది. ఎందుకు ఏడు
మళ్ళీ పోతాడన్న ఏడు ఇంటికి.
ఆడ వెళ్ళతాడో వెళ్ళడు కష్టం.
ఏడిపోయేది? ఇవాళ ఖచ్చితంగా పెడతా కదా నాకు స్టేటస్లో,
అరే
స్టేటస్లో పెట్టేస్తాం కానీ వద్దయ్యా. ఇక ఆసక్తి పోడు ఇక.
ఎంత సార్ మీకు?
ఛార్జీ
జేబులో డబ్బులు చూడు, ఉన్నాయో చూడు.
డబ్బులు ఉన్నాయి.
ఆ.
వాటర్
పాలందులో తీసుకొచ్చా
అమ్మ పాలంచ నుండి తీసుకొచ్చినమ్మా, ఇక్కడెక్కడ
చూడు,
అది ఒక
కాదు.
ఏ జేబులో ఉన్నాయి చూడు.
నలభై ఈ పాలసీ ఎంత?
ఇస్తానా ఇస్తానా అని చెప్పిండు అక్కడ ఏవి
వంద వంద ఇవ్వమను.
ఒక్కడేనన్నా రెండు వందలు ఇయ్యనన్నా డీజిల్ మందం అయినా.
మరి డీజిల్ మందమా?
మరి ఒక్కనికే వచ్చిందమ్మా
ఓ.
పాలంచమ్మా.
పాలంచ నుంచి తెప్పించుకొచ్చినాం
రెండు రెండు మూడు లీటర్ డీజిలే కాలుతుంది.
చూడమ్మా ఒకసారి చూడు.
ఇట్లాంటి వాడని తెలిస్తేనే అసలు ఎక్కించేటోనే కాదు ఇన్ని.
ಮತ್ತೆ ಮತ್ತೆ ಊಟ
మమ్- అదను
చిల్లర లేవమ్మా నా దగ్గర.
మరి ఏం చేస్తాం?
డీజిల్ డీజిల్ పట్టించుకున్నావు తెద్దు అక్కడ.
అని డీజిల్ ఉందా ఇక్కడ?
ఆ, ఉంది.
ఇక్కడే ఉంది.
సిటీ అమ్మా డీజిల్ కొట్టించుకొస్తా.
ఇంకా వెళ్ళరా మీరు?
పేటలో వస్తున్నాను.
వెళ్ళరా.